హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఈరోజు కబ్సా చేశాను చూడండి. మా ముసలాం కబ్సా తిందు, కలర్ అన్నం తిందు, అందుకని తెల్లన్నం వండారు మా ముసలాంకి. చూడండి, కబ్సా ఇక్కడ అంటారు కబ్సా దీన్ని. చూసారా? ముసలాంకి వైట్ అన్నము, మా ముసలాంకి తెల్ల అన్నము, వీళ్ళకొచ్చి కలర్ అన్నం, అదే కబ్సా అంటారు ఇక్కడ దీన్ని. సరేనా? చూడండి, చికెన్ ఈ మాదిరిగా వేయించితే మా వీళ్ళు బాగా తింటారండి ఇక్కడ. ఇట్లా వండాలండి డైలీ. ఒకరోజు తెల్ల అన్నము, ఒకరోజు కలర్ అన్నం, అదే కబ్సా, అట్లా వండాలా. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.